Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా గాంధారి గ్రామ సర్పంచ్ అభ్యర్థి కల్పన మాట్లాడుతూ, గ్రామానికి అభివృద్ధి, ప్రతి ఇంట్లో వెలుగు కావాలంటే తనకు ఓటు వేసి గెలిపించాలని, MLA Madan Mohan support, Congress party నాయకుల ఆశీర్వాదం ఉందని, ఎమ్మెల్యే నాయకత్వంలో గాంధారి గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తానని గ్రామ ప్రజలందరికీ మాటిస్తున్నానని, కాబట్టి ఈ 14న జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా తనను ఆశీర్వదించి ఉంగరం గుర్తుకు మీ విలువైన ఓటును వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కల్పన చంద్రశేఖర్, గాంధారి గ్రామ సర్పంచ్ అభ్యర్థి కల్పన తెలిపారు.
ఆకుల చంద్రశేఖర్, గాంధారి గ్రామస్తును. శ్రీమతి ఆకుల కల్పన చంద్రశేఖరు గాంధారి గ్రామ సర్పంచ్గా పోటీలో ఉన్నారు. మీలో ఒక్కనిగా మీ అందరికీ సుపరిచితుణ్ణి. గ్రామంలో పుట్టి పెరిగి 60 ఏళ్లుగా ప్రతి వీధిలో పెద్దలతో, యువకులతో సుపరిచితమే. మేము మీ ముందుకు రాజకీయ పదవుల కోసము రాలేదు. గాంధారిలో వివేకానంద విద్యాలయాన్ని నెలకొల్పి ఎందరికో విద్యను అందించాను. పలువురికి ఉచితంగా చేయూతను ఇచ్చాను. వందలాది మంది నా విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థాయి ఉద్యోగాలు నేడు స్థిరపడ్డారు. ఇక మాకు కావాల్సింది ఈ శేష జీవితంలో మన గాంధారి గ్రామానికి సేవ చేసుకునే అవకాశం కల్పించాల్సిందిగా కోరుతున్నాను. విదేశాల్లో స్థిరపడ్డ నా విద్యార్థుల ప్రోత్సాహం, అవసరమైతే నా సొంత నిధులతో త్రాగునీటి వసతి కల్పించగలను. అలాగే గ్రామంలో నెలకొన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలన్నిటి కూడా చేయగలము. ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి ప్రోత్సాహంతో ప్రభుత్వం వచ్చే నిధులు, సంక్షేమ పథకాలను సక్రమంగా అర్హులందరికీ కూడా అందేలా మా వంతు కృషి చేయగలము. సర్పంచ్ బరిలో ఉన్నటువంటి ఆకుల కల్పన చంద్రశేఖర్ను గాంధారి గ్రామ సర్పంచ్గా గెలిపించుటకు ఇదొక అవకాశం కల్పించుటకు ఉంగరం గుర్తుపై ఓటు వేసి మాకు ఒక సేవ చేసుకునే అవకాశం కల్పించవలసిందిగా గ్రామస్తులకు.
అందరికీ నమస్కారం. నేను మీ ఆకుల కల్పన, గాంధారి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ఈ నెల 14న జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారు బలపరిచిన అభ్యర్థిగా నేను మీ ఆకుల కల్పన. నన్ను ఆశీర్వదించి ఉంగరం గుర్తుకు మీ విలువైన ఓటును వేసి నన్ను గాంధారి గ్రామ సర్పంచ్గా భారీ మెజార్టీతో గెలిపించండి.